ఛత్రపతి శివాజీ పెద్ద కుమారుడు సంభాజీ జీవిత కథని ఆధారంగా తీసినటువంటి సినిమా చావా. ఈ చావా సినిమా మొన్న 14న విడుదలయ్యింది. మొత్తం ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది కంటతడితో బయటకు వస్తున్నారు. చాలామంది కూడా నినాదాలు చేస్తున్నారు. సినిమా చూసినంత వరకు నినాదాలు చేస్తున్నారు, జై సంభాజీ, జై శివాజీ అంటూ, జై భవానీ అంటూ నినాదాలు చేస్తున్నారు. చివరన ఆ 40 నిమిషాల క్లైమాక్స్ మాత్రం కంటతడితో వస్తున్నారు. అసలు కనీసం రివ్యూలు చెప్పడానికి కూడా వాళ్ళ మనసు అంగీకరించడం లేదు. అంత భావోద్వేగానికి గురై ఏడుచుకుంటూ వస్తున్నారు. అంటే సంభాజీ యొక్క జీవిత చరిత్ర ఎలా ఉంటుందంటే, ఔరంగజేబు ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి నానా రకాలుగా హింసలు, అంటే శరీరాన్ని బ్రతికుండగానే కనుగుడ్లు పీకడం, బ్రతికుండగానే చర్మాన్ని వలవడం ఎంత దారుణంగా ఉంటుందో ఆలోచించండి. ఎవరూ కూడా చేయనటువంటి, చేయలేనటువంటి దారుణమైనటువంటి హింసలు పెట్టి ఈ ఔరంగజేబు చేసినటువంటి దుశ్చర్యలు చూసి కంటతడి పెడుతున్నారు ఈరోజు అందరూ కూడా.